జంజం బావి అద్భుత చరిత్ర. ఇబ్రాహీం అలైహిస్సలాం అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం తన భార్య హాజరా మరియు కొడుకు ఇస్మాయిల్ అలైహిస్సలాంను ఎడారి మధ్య వదిలి వెళ్లారు. పసివాడైన ఇస్మాయిల్కు దాహం వేయడంతో హాజరా అల్లాహ్పై నమ్మకంతో సఫా మరియు మర్వా కొండల మధ్య సహాయం కోసం 7 సార్లు పరిగెత్తారు. అప్పుడు అల్లాహ్ కరుణతో జిబ్రాయిల్ అలైహిస్సలాం తన రెక్కతో ఇస్మాయిల్ అలైహిస్సలాం కాలి మడమ దగ్గర నేల తవ్వగా అక్కడ నుండి నీరు ఉద్భవించింది. అదే పవిత్ర జంజం బావి. హాజరా ఆ ఉప్పొంగుతున్న నీటిని ఆపడానికి జం జం అని అన్నారు. అందుకే బావి పేరు జంజం అయింది. జంజం అంటే ఆగిపో, ఆగిపో అని అర్థం. కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తరువాత అక్కడ ఉన్న జుర్హుం తెగ దౌర్జన్యాలు చేయడంతో బను ఖుజా తెగ వారిని ఓడించింది. దాంతో కోపంతో జుర్హుం రాజు ముజాజ్ కాబా బహుమతులను జంజం బావిలో వేసి దాన్ని పూడ్చివేసి వెళ్లిపోయాడు. అలా శతాబ్దాల పాటు బావి కనబడలేదు. తరువాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తాత అబ్దుల్ ముత్తలిబ్ గారికి కలలో జంజం స్థలం చూపబడింది. ఆయన దాన్ని తిరిగి తవ్వి వెలికి తీశారు. ఈ రోజు వరకు అది ఎప్పుడూ ఎండిపోలేదు. ఇప్పుడు జంజం బావి మక్కాలోని మస్జిద్ అల్హరాంలో కాబా సమీపంలో మార్బుల్ ఫ్లోర్ క్రింద ఉంది. జంజం నీరు ప్రపంచం నలుమూలల ముస్లింలకు చేరుతోంది. ఇది అల్లాహ్ అద్భుతం, ఎల్లప్పుడూ ఎండిపోని ఆశీర్వాదం. అల్హమ్దులిల్లా.